ఉదయపూర్ పట్టణంలోని రామ్ నగర్ గేట్ సెంటర్ వద్ద నూతనంగా మద్యం దుకాణాలు ఏర్పాటు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని నివాస గృహాల మధ్య మద్యం దుకాణాలు ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలని రామ్ గేట్ సెంటర్ కు చెందిన రమణయ్య సత్యం హాకిలక్ష్మి ప్రసన్న కోరారు స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు అనంతరం తహసీల్దార్ శివభారకృష్ణయ్యకు వినతి పత్రం అందించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో కూడా గ్రేట్ సెంటర్ వద్ద ఇళ్ల మధ్యనే మద్యం దుకాణం ఏర్పాటు చేయడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డామన్నారు ఇక్కడే స్కూలు కాలేజీ దేవస్థానం హాస్పిటల్స్ ఉండడంతో అక్కడికి వెళ్లే భక్తులకు విద్యార్థులకు అసౌకర్యంగా ఉంటుందన్నారు అంతేకాకుండా మహిళలు చిన్న పిల్లలు భద్రత కోల్పోయే ప్రమాదం ఉందన్నారు డేట్ సెంటర్ నందు మద్యం దుకాణాలు కొత్తగా వస్తున్న మద్యం దుకాణాలు ఏర్పాటు చేసేటువంటి ఆలోచనలో ఉన్నారు గతంలో కూడా అదే ప్రాంతంలో మద్యం దుకాణాలు ఏర్పాటు చేసి అక్కడ ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగించిన సంఘటనలు చాలా ఉన్నాయి దీంతో అప్పుడు ప్రజలందరూ కూడా తీవ్ర స్థాయిలో నిరసన తెలుపుతూ ఆ మద్యం దుకాణాన్ని మూసివేసి అక్కడ ఉన్న మద్యం దుకాణాన్ని ఊరి బయట ఊరి బయట ఏర్పాటు చేసుకున్నట్టుగా అందరూ ఉద్యమాలు తీవ్ర తీవ్ర నిరసనలు వ్యక్తపరిచారు ఆ ప్రాంతం చుట్టూ కూడా పాఠశాలలు కాలేజీలు అదేవిధంగా ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లు అదే దేవస్థానాలు ఉన్న ప్రాంతం అది గతంలో అక్కడ మద్యం దుకాణం ఉన్నప్పుడు సాయంత్రం ఏడు గంటల మహిళలు చిన్నపిల్లలు తిరిగే పరిస్థితి లేకుండా ఉంది చుట్టుపక్కల ప్రాంతాల్లో చుట్టుపక్కల ఆ దుకాణం ఏర్పాటు చేసినటువంటి చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో మద్యం సీసాలు సాయంత్రం అయితే సీసా బాటిల్లు పడడం తాగిన వాళ్ళు మొత్తంలో ఆ ఇళ్లలో ఇళ్లలోకి పోవడం ఆడున్నట్టు మహిళలకు కానీ పిల్లలకు కానీ శాంతి పద్ధతులు పూర్తిగా కరువైన కరువైన పరిస్థితులు ఏర్పడ్డాయి ఆ పరిస్థితుల్లో ఆడ దుకాణాన్ని మూసివేయాలని తీవ్ర నిరసనల మధ్య దాన్ని మార్చివేయడం జరిగింది కానీ ప్రస్తుతం వస్తున్నటువంటి నూతన మద్యం దుకాణాలు అదే ప్రాంతంలో ఏర్పాటు చేయాలని ఆలోచనలో ఉన్నారు ఆ ఆలోచనల్ని విరమించుకొని ఆ ఆ యొక్క మద్యం దుకాణాలని ఉన్న ప్రస్తుతం ఉన్న ప్రాంతంలోని ఊరి బయట ఏర్పరిచినట్లయితే అందరికీ ఇబ్బంది లేకుండా ఉంటుందని హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు నైపుణ్యం కలిగిన అధునాతన వస్తులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు మిత్రులకు శ్రే మా హృదయపూర్వక శుభాకాంక్షలు ఇట్లు మేనేజ్మెంట్ అండ్ స్టాఫ్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంట లేఅవుట్ నెల్లూరు